Praise lord. అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. రీసెంట్గా క్రిస్మస్ సందర్భంగా ఒక స్కిట్ చూశాను. చూసినప్పుడు నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఏమిటంటే, ఆ స్కిట్లో సండే స్కూల్ టీచర్ ఒక 5 మంది పిల్లలను తీసుకొని వచ్చి వాళ్ళకి స్కిట్ నేర్పించింది. ఎలాగంటే, ఒకరు సత్రానికి యజమానిగా, కొందరు గొర్రెల కాపరులుగా, మరియమ్మ యేసుక్రీస్తుగా, మరియమ్మ యోసేపుగా, పొత్తిగుడ్డలో యేసుక్రీస్తు పెట్టుకొని అలాంటి స్కిట్ చేశారన్నమాట. యేసుక్రీస్తు జన్మదినం గురించి చేసినప్పుడు అందరికీ ఎవరు డైలాగ్స్ వాళ్ళకు చెప్పింది, మీరు ఈ డైలాగ్ చెప్పాలి, మీరు ఈ డైలాగ్ చెప్పాలి, అందరికీ చెప్పేసింది. సత్ర యజమాని అనే చిన్న పిల్లవానికి ఆ సత్ర యజమాని అనే ఆ సత్ర యజమాని ఎలాంటి డైలాగ్స్ ఉంటాయో అలాంటి ఆ చిన్న బాబుకు చెప్పడం జరిగింది. జరిగినప్పుడే అందరూ ఓకే, స్కిట్ ప్రారంభమైంది, జనాలందరూ చూస్తున్నారు. అప్పుడు యేసుక్రీస్తు వారిని పొత్తిగుడ్డలు పట్టుకొని మరియమ్మ యోసేపు సత్ర యజమాని దగ్గరికి వచ్చారు. చిన్నబాబు చాలా స్ట్రాంగ్గా ఉన్నాడు. వచ్చి ఆ సత్ర యజమానిని అడుగుతున్నారు. ఎవరు? మరియమ్మ యోసేపు. అయ్యా, మీ సత్రంలో కొంచెం చోటు ఉందా, చిన్నపిల్లవాడు అని అడిగినప్పుడు ఆ సత్ర యజమాని డైలాగ్ ఏమని చెప్పాలంటే లేదని చెప్పాలి కదా. కానీ ఆ పిల్లవాడు ఆ పొత్తిగుడ్డలో ఆ యేసుక్రీస్తు చూసినప్పుడు అతని మనసులో ఏమనిపించిందో తెలియదు, కానీ వెంటనే ఏమనంటే, బోలెడంత స్థలం ఉంది, వచ్చేయండి అనే పిల్లవాడు చెప్పాడు. స్కిట్ అంతా తారుమారైపోతుంది. ఏంటి వీడు ఇలా మాట్లాడుతున్నాడు అని. ఇంకా ఇప్పుడు ఆ స్కిట్లో మామూలుగా యోసేపు, మరియమ్మ, పొత్తిగుడ్డలో యేసుక్రీస్తు అన్నారు కదా, వాళ్ళు లోపలికి వెళ్ళాలన్నా బయటికి వెళ్ళాలన్నా అర్థం కాకుండా అలాగే నిలబడిపోయారు. మరలా బాబు అంటున్నాడు, బోలెడంత స్థలం ఉంది, వచ్చేయండి లోపలికి అంటున్నాడు. ఆ స్కిట్ అలా జరిగిపోయింది. జరిగిపోయిన తర్వాత ఆ టీచర్, సండే స్కూల్ టీచరు వచ్చి ఆ పిల్లవాడిని అడిగింది, అరే ఏమైందిరా నీకు, నీకు ఇచ్చిన డైలాగ్ ఏంది, నువ్వు చెప్పిన విషయం ఏంటని అడిగినప్పుడు ఆ బాబు ఒక మాట అన్నాడు, టీచర్, నాకు యేసుక్రీస్తును చూసినప్పుడు, పొత్తిగుడ్డలు ఎత్తుకున్నప్పుడు నా మనసు ఒక విధమైన ఒక బాధ కలిగి స్థలం ఉంది కదా అని ఇచ్చాను. ఆనాడు వాళ్ళు యేసుక్రీస్తు ఎవరో వారికి తెలియక వాళ్ళు స్థలం ఇవ్వలేదు. ఈనాడు నాకు తెలుసు యేసుక్రీస్తు ఎలాంటి వాడో. యేసుక్రీస్తు మా ఇంటికి వస్తే, మా హృదయంలోకి వస్తే ఎంత గొప్ప ఆనందం ఉంటుందో నాకు తెలుసు టీచర్. అందుకని నేను యేసుక్రీస్తుని ఇంట్లోకి ఆహ్వానించాను. చూడండి ప్రియ సహోదరులారా, అంటే చిన్న పిల్లవాడు తన హృదయంలో యేసుక్రీస్తుని ఎలాగైతే అంగీకరించి తన ఇంటిలో స్థలం ఇచ్చాడో, ఈరోజు నువ్వు, నేను, ప్రపంచంలో ఎవరైనా సరే క్రిస్మస్ చేస్తున్నాం కానీ, యేసుక్రీస్తుని జ్ఞాపకం చేసుకుంటున్నాము, క్రీస్తు గురించి అన్నీ చేస్తున్నాం కానీ మన హృదయంలో యేసుక్రీస్తుకు స్థలం ఉందా అనేది ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఎందుకంటే యేసుక్రీస్తు వారు తలుపునొద్దుండి తలుపును మన తట్టుచున్నాడు. ఎవడైనా నా స్వరం విని తలుపు తీస్తే నేను అతని ఇంట్లో భోజనం చేస్తానని యేసుక్రీస్తు వారు తన మాటల ద్వారా ప్రకటన గ్రంథంలో చెప్పడం జరిగింది. కనుక మనం ఏమన్నా యేసుక్రీస్తుకు మన హృదయంలో చోటిస్తున్నామా? ఈ చిన్న పిల్లవాడు, ఏమి తెలియని చిన్న పిల్లవాడు మనసు కరిగిపోయి యేసుక్రీస్తుకు తన హృదయంలో చోటిచ్చి తన ఇంటిలో స్థలం వేయడానికి ఆశపడినప్పుడు మనం ఎలా ఉండాలనో, మనం ఈరోజు ఎలాగున్నామో మనల్ని మనమే ప్రశ్నించుకోవాలి.